హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి the best investment సైట్తో వచ్చండి. That corporation లిమిట్లో ఉన్నటువంటి సైటు, అదేవిధంగా తార్ రోడ్ రన్నింగ్ రోడ్ ఫేసింగ్కి నియర్ బై ఉన్నటువంటి సైట్ అండి. దాదాపుగా 700 to 1 kilometre distance లోపల మాత్రమే రన్నింగ్ రోడ్, తార్ రోడ్ కూడా ఉంటుంది. That surrounding అంతా కూడా జనచైతన్య వారి వెంచర్సు, ఉడా అప్రూవల్ కలిగినటువంటి వెంచర్సు. That 365 days మంచి ట్రేడ్ మార్కెట్, హీట్ మార్కెట్ నడిచేటువంటి వెంచర్లో ఉన్నటువంటి ఈ ల్యాండు తూర్పు దక్షిణం కార్నర్ అండి. సైట్ ముందు కూడా 33 అడుగుల రోడ్డు, రెండు రోడ్లు కార్నరు. మనకు కనపడేటువంటిది ఈ సైటు. రోడ్ ఫేస్ వచ్చేసి 125, లోతు 70 కలిగి 1000 గజాలు ఉన్నటువంటి ఈ సైటు 500 గజాలుగా కానీ లేదంటే 1000 గజాలుగా కానీ మొత్తంగా సేల్ అయితే చేస్తారు. దీని పక్కన ఉన్నటువంటి సరౌండింగ్, దీని ఫ్రంట్ బ్యాక్ మొత్తం అన్నీ కూడా జనచైతన్య వారి వెంచరే. ఆ కనపడేటువంటిది హెడ్ లైట్ కనపడేటువంటిదే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి టువర్డ్స్ వెనిగండ్ల వెళ్ళేటువంటి తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డుకి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు గజం కేవలం 9,000 రూపాయలు మాత్రమేనండి. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా దీని పక్కన కానీ వెనక కానీ ఇవన్నీ కూడా జనచైతన్య వారి సైట్లే. దీని పక్క సైటు ఉడా అప్రూవల్ అనే క్రైటీరియాతో 13 నుంచి 14 వేల రూపాయలు చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఇది 9,000 రూపాయలండి. దాంట్లో కూడా స్లైలీ బార్గెన్ అయితే ఉంటుంది. 33 అడుగుల రోడ్డు, ఏదైతే జనచైతన్య వారి 33 అడుగుల రోడ్లు ఉంటాయి, ఇది కూడా 33 అడుగుల రోడ్డు కలిగి ఉన్నటువంటి ప్రైవేట్ ల్యాండ్ అండి. ఇది ల్యాండ్ కన్వర్షన్ అయిన ఈ ఉన్నటువంటి ల్యాండ్, that corporation లిమిట్లో ఉన్నటువంటి సైట్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా గోరంట్ల ఊర్లోకి కూడా సేమ్ వాస్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నటువంటి మిడిల్లో కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి ఈ సైటు. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి రోడ్ ఫేస్ వచ్చేసి 125, లోతు 70 కలిగి 1000 గజాలండి. ఇందా చెప్పినట్లుగా దీనిలో 500 గజాలుగా కూడా సేల్ చేస్తారు. సరౌండింగ్ అంతా కూడా మంచి హీట్ మార్కెట్, ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి జనచైతన్య వెంచరే ఉంటాయి. సరౌండింగ్ అంతా కూడా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సైట్ అనుకోవచ్చండి. ఇది కేవలం 9,000, దీంట్లో కూడా స్లైలీ బార్గెన్ ఉంటుంది. గజానికి 300 నుంచి 500 వరకు వెచ్చించుకుంటే మనకి ఇది ఉడా అప్రూవల్ LP number కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సైటు. LP number ఉండటం వల్ల ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి సైట్లు ఉడా అప్రూవల్తో 13 నుంచి 14,000 ఉంది. బట్ ఇది మనకి 9,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంటుందండి. ఈ సైట్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వెనిగల్ వెళ్ళేటువంటి రోడ్డుకి కేవలం 700 మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. తూర్పు దక్షిణం కార్నరు, 1000 గజాలు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Bye bye friends.